హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ welcome to Siri Sydney vlogs. చాలా మంది అడుగుతున్నారు అనమాట. యాక్చువల్గా నేను కూడా ఈ వీడియో చాలా రోజుల నుంచి చేయాలనుకుంటున్నాను, కానీ దీని గురించి కొంచెం మనం రీసెర్చ్ చేయాలన్నమాట. సో అలా చేయడం కుదరక ఇన్ని రోజులు డిలే అయింది. మొత్తానికి రీసెర్చ్ చేశాను, కానీ అప్పట్లో లెక్కల్లాగా ఇన్ని లక్షలు ఉన్నాయి, ఈ సంవత్సరంలో ఎంతమంది వచ్చారు, ఈ సంవత్సరంలో ఇన్ని jobs ఉన్నాయి, ఇలా కాకుండా క్లియర్గా మన అందరికీ అర్థమయ్యేలాగా మీకు క్లియర్గా చెప్తాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ అందరూ ఏ రకమైన jobs ఉంటాయి, ఎలాంటి వాటికి ఇంపార్టెన్స్ ఉంటుంది అని చెప్పి చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. కొంతమంది అయితే మనం వీడియోస్ పెడుతుంటే వాటి కింద కామెంట్స్ లా పెడుతున్నారు అనమాట. అక్కడ ఏం jobs ఉంటాయి, మేము ఎలా రావాలక్క, మేము మేమే డబ్బులు పెట్టుకుంటాము, రావాలంటే ఏం చేయాలక్క, ఆ ఎలాంటివి ఉంటాయని అడుగుతున్నారు అనమాట. సో మొత్తానికి ఈ విషయం మీ అందరికీ తెలియాలని చెప్తున్నాను అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఇంజనీర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలా మంది మన ఇండియాలో ఇప్పుడు అందరూ కూడా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి వెళ్తున్నారు. సో ఇక్కడ సాఫ్ట్వేర్ జాబ్లు ఎక్కువ ఉండవన్నమాట, తక్కువ ఉంటాయి. ఇండియాలో నుంచి సాఫ్ట్వేర్ జాబ్ ఇక్కడ ట్రై చేస్తే jobs చాలా కష్టం అనమాట, తక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ ఏ ఇండస్ట్రీ బాగా ఎక్కువగా ఉంటుంది, ఎందులో ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి అంటే కనుక హెల్త్ సెక్టర్లో jobs ఎక్కువగా ఉంటాయి అనమాట. హెల్త్ సెక్టర్లో అంటే నర్సులకి, డాక్టర్స్కి, ఇంకా హెల్త్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు నాకులాగా ఫ్లెబడామిస్ట్ అంటే పాథాలజీ కలెక్టర్స్కి కానీ jobs ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఈ ఇండస్ట్రీ బూమింగ్ చాలా బాగుంటుంది. ఇండియాలో నర్సింగ్ కోర్స్ చేస్తే కనుక ఇక్కడ మీరు పీటీఈ ఎగ్జామ్ ఉంటుంది కదా, పీటీఈ ఎగ్జామ్ రాసుకుంటే మార్క్స్ అవి బాగా వస్తే దాన్ని బట్టి మీకు ఇక్కడ jobs చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. అలా అలా కాకుండా ఇంకొక ఇండస్ట్రీ ఏంటంటే ట్రేడ్ వర్క్స్. ట్రేడ్స్ అంటే మీకు తెలిసిందే కదా, ప్లంబర్స్, మేస్త్రి పనులు చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్స్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా jobs చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే ఇక్కడ లేబర్ బాగా ఎక్కువగా కావాలి. సో అలాంటి jobs కూడా ఉంటాయి. దానికి కూడా మీకు ఏదన్నా సర్టిఫికేట్ ఉండాలి ఇండియా నుంచి. అంటే మనకి యూజువల్గా ఇండియాలో ఇలాంటి సర్టిఫికేషన్స్ ఉండవు, ప్లంబింగ్ కోర్స్లో కానీ లేదంటే ఎలక్ ఎలక్ట్రీషియన్స్కి ఉండొచ్చేమో సర్టిఫికేట్స్, బట్ మేస్త్రి పనులకి నాకు తెలిసి సర్టిఫికేట్స్ ఏమీ ఉండవని అనుకుంటున్నాను. సో అలాంటి వాటిలో సర్టిఫికేట్ ఉంటే ఇక్కడికి రావడానికి అంటే ఇక్కడ మళ్ళీ రావాలంటే పీటీఈ ఎగ్జామ్ ఇలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటిలో మార్క్స్ రావాలి, దాన్ని బట్టి అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బాగా ఫస్ట్ ఇంగ్లీష్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. మనం కంపల్సరీ ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఎందుకంటే అన్ని కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు అనమాట. అన్ని కంట్రీస్ చాలా డైవర్సిఫైడ్గా ఉంటుంది అనమాట ఆస్ట్రేలియా. సో అన్ని కంట్రీస్ నుంచి అన్ని లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు వస్తారు కాబట్టి కామన్ లాంగ్వేజ్ అందరికీ ఇంగ్లీష్ అనమాట. నువ్వు ఇంగ్లీష్ లేకపోతే ఇక్కడ సర్వైవ్ అవ్వడం చాలా కష్టం కాబట్టి ఇక్కడ పీటీఈ ఎగ్జామ్ కానీ ఐఎల్స్ కానీ కంపల్సరీ చూస్తారు.
అలాగే ఇక్కడ ఏంటంటే ఇక్కడ పని మనుషులు ఉండరు. సో పని మనుషులు అంటే ఇక్కడ మనకి గల్ఫ్ దేశాల్లోకి మనుషులు పని మనుషుల కింద తీసుకువెళ్తూ ఉంటారు కదా! సో అలా ఇక్కడ అలాంటి jobs ఉండవు అనమాట. ఇక్కడ పని మనుషులు ఉంటారు కాబట్టి ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. అండ్ డ్రైవర్ jobs కూడా ఇక్కడ ఎక్కువగా ఉండవు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ చేస్తారు. ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు కార్లు ఉంటాయి అనమాట. అంత డ్రైవింగ్ బాగా వచ్చి, అంటే డ్రైవింగ్ టెస్ట్లు కూడా చాలా కష్టంగా ఉంటాయి. కనీసం ఆహ్, ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ పాస్ అంటే పా సిక్స్ సెవెన్ టైమ్స్ రాస్తేనే గాని ఆహ్, డ్రైవింగ్ లైసెన్స్ రాదనమాట. సో అంత కష్టంగా ఉంటది. చాలా కష్టంగా ఉంటది డ్రైవింగ్ టెస్ట్‌లనేవి. సో అలాంటిది హెవీ ట్రక్కులు నడపాలంటే ఇంకా కష్టం అనమాట. డ్రైవింగ్ లైసెన్స్ ఇండియాలో లైసెన్స్‌ని ఇక్కడ యాక్సెప్ట్ చేయరు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు జాబ్ కావాలి అనుకుంటే సో ఇక్కడ లైసెన్స్ ఉండాలి. సో ఈ రకంగా ఆహ్, ఇక్కడుండే jobs గురించి ఈ వ్లాగ్ అన్నమాట. ఒకవేళ మీకు అంతా బానే ఉంది, అందరూ దగ్గరగా ఉన్నారు, ఏం ప్రాబ్లమ్ లేదంటే ఇప్పుడు మన ఇండియాలో చాలా బాగుంది, అన్నీ ఉన్నాయి, jobs ఉన్నాయి. అంత ఇప్పుడు ఇక్కడ కన్నా అక్కడే బాగుందన్నమాట నేను నిజం చెప్పాలంటే. సో అలా బానే ఉంది అనుకుంటే కనుక అక్కడ కూడా బెస్ట్. ఎందుకంటే ఇక్కడికి వచ్చి అందరికీ దూరంగా ఉండి అన్నీ వదిలేసుకుంటూ పని మనుషులు ఉండరు, ఆహ్, వర్క్ అంతా మనమే చేసుకోవాలి, అద్దెలు ఎక్కువ, జీతాలు తక్కువ, కష్టం. ఇన్ని ప- ఇన్ని తిప్పలు పడేదానికంటే మనం కొంచెం తిన్నా సరే, గెంజన్నం తిన్నా సరే ఇంట్లో వాళ్ళందరితో కలిసి తింటే, మన వాళ్ళకి దగ్గరగా ఉంటే చాలా బాగుంటది అనమాట. సో ఇది ఈ వ్లాగ్ గురించి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక వీలైనంత వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share, subscribe Siri Sydney vlogs. Bye.